హలో ఎవ్రీవన్, ఈ వీడియో ఏంటంటే మేము షిర్డీకి వెళ్ళినాం కదా, ఆ వీడియో మేము మీరు చూడకపోతే ఇంతకు ముందు వీడియో ఉంటుంది చూడండి. జర్నీ పార్ట్ మొత్తం అందులో పెట్టినాం. అండ్ షిర్డీలో బాబా దర్శనం చేసుకున్నా కూడా ఉంటుంది అందులోనే. అండ్ ఇది సెకండ్ డే అన్నమాట. సెకండ్ డేలో మేము కొన్ని ప్లేసెస్ తిరిగినాం. ఆ ప్లేసెస్ అన్నీ ఇప్పుడు ఈ వీడియోలో ఉంటాయి చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ప్లేస్ ఏంటంటే షిర్డీ నుండి ఈ టెంపుల్కి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి వాణి టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఒక దేవి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి పేరు సప్తశృంగి అమ్మవారు అన్నమాట. ఇక్కడ ఈ దేవి అమ్మవారి స్పెషల్ ఏంటంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా అయితే కొండల మధ్యలో ఉంటాడో ఇక్కడ ఈ అమ్మవారు కూడా అలానే ఉంటుంది. ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే మనకి ట్రైన్ లాగానే ఒక రోప్ వే ఉంటుంది అన్నమాట పైకి వెళ్ళడానికి. మనం ఇలాగ వెళ్ళకపోయినా కూడా స్టెప్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. మనం చిన్న పాపతో ఇబ్బంది అని మేము ఇట్లనే వెళ్ళిపోయినాం ఇంకా పైకి. ఇదంతా కూడా మేము అందులో కూర్చున్న తర్వాత తీసిన వీడియో. ఈ సప్తశృంగి అనే అమ్మవారిని చూడడానికి చాలా వెయిట్ చేసినాం. ఎందుకంటే ఈ అమ్మవారు ఏ అవతారంలో ఉంటుందని చాలా ఈగర్గా వెయిట్ చేసినాం. ఈ అమ్మవారి స్పెషల్ ఏంటంటే ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంటుందన్నమాట. ఈ వీడియోలో వైట్గా కనిపిస్తున్నవన్నీ కూడా స్టెప్స్ అన్నమాట. అక్కడ దూరంలో కనిపిస్తున్నవి అటు సైడ్ నుండి కూడా వెళ్ళొచ్చు స్టెప్స్ ద్వారా కూడా. ఇక్కడ ఇంకా అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా షిర్డీకి వెళ్ళాలనుకుంటే అక్కడ నుండి కష్టం అనుకోకుండా ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ ఇదొకటి. ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఇది చూసారండి. చాలా మంచిగా అనిపించింది టెంపుల్. ఈ అమ్మవారి సప్తశృంగి మాత అమ్మవారు. వీడియోస్ ఫొటోస్ తీయడానికి అలో లేకుండే, నార్మల్గా ఇది తొందరలో తీసినాం ఒక ఫోటో. ఇంకా వాణి టెంపుల్ నుండి డైరెక్ట్గా ఇంకా త్రయంబకేశ్వర్కి వెళ్ళినాం. అక్కడ నుండి వన్ అవర్ జర్నీ ఇక్కడికి రావడం. ఇక్కడ ఈ త్రయంబకేశ్వర్లో కూడా శివయ్యనే ఉంటారు, కానీ డిఫరెంట్గా ఉంటారు. ఇదంతా కూడా మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి మేము శివయ్యని దర్శనం చేసుకున్నది కూడా టూ ఓ క్లాక్కి వెళ్తే ఈవినింగ్ ఫైవ్ అయింది. ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం, ఎండలో కూర్చున్నాం. ఇంకా ఇంకా తర్వాత వీడియో తీయడానికి ఓపిక లేకుండే. ఇదంతా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఈవినింగ్ దర్శనం చేసుకొని వెళ్ళి ఇంకా పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా స్టేషన్కి అయితే బయలుదేరినాం ఇంటికి రావడానికి. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయినాం. ఇంకా హోటల్కి వచ్చినాం టిఫిన్ తినడానికని వెళ్ళే ముందు. అక్కడ ఇలా ఆడుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. ఈ మైపాప అట్లా కొంచెంసేపు టైంపాస్ చేసింది మేము తిన తినే అంతసేపట్లో.
మై పాప హ్యాపీనెస్ చూడండి, భయపడకుండా మంచిగా కూర్చున్నది.
Bye friends.
My పాప చూడు.
ఇంకా టిఫిన్ తినేసి ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయినాం స్టేషన్కి.
Hi friends, we are going to return journey. హ్యాపీగా దర్శనం అయిపోయింది. ఇక్కడ చూడు,
చేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ వీడియో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అమ్మవారి దర్శనం అయింది, అన్ని శివయ్య దర్శనం అయింది, షిరిడి దర్శనం అయింది.
షిరిడి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం మేము.
మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం ట్రైన్ కాడికి.
రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం మళ్ళీ.
అందరు లైక్లు కొట్టండి.
Going to railway station. Going to railway station. Bye friends.
అందరు like. Bye friends.
Bye friends.
Station, see you station. అందరు లైక్లు కొట్టండి.
Bye friends. Okay done.
నానా శివ శివయ్యని చూసినావు నువ్వు? చూసినావు శివయ్య? నిన్న మన శివయ్యని చూసినాం కదా, బాగున్నాడు కదా. ఏమని మొక్కినావు? ఏమన్నాడు శివయ్య? శివయ్య ఏమన్నాడు? ఇంకా ఇంతటితో షిర్డీ నుండి మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే ట్రైన్ ఎక్కినాం.
ఇదంతా
అంతా కూడా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ నుండి స్టార్ట్ అయింది. మంచి ఎండలో బయలుదేరినాం ఇంటికి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి కాజీపేటలో. అందరం ఫుల్ టైర్డ్ అయిపోయినాం. మా ఫేస్లు చూస్తేనే అర్థమైపోతుంది. అయినా కూడా ఎక్కడ తగ్గకుండా తినే మాత్రం కొనుక్కోకుండా ఉండాలి ట్రైన్లో. ఇక్కడ మేము తినేవన్నీ కూడా మై పాప కోసం తీసుకెళ్ళిన స్నాక్స్, బిస్కెట్స్. My పాప కోసం చాలా స్నాక్స్ తీసుకెళ్ళినాం. ఎందుకంటే మనకి అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కదా, మై పాపకు ఫుడ్ పడుతుందో లేదో తెలియదు కదా అని చాలా తీసుకొని వెళ్ళినాం. అండ్ ఇంకా టెంపుల్లో కూడా దర్శనం కావడానికి చాలా టైం పడుతుందని అన్నీ ముందుగానే బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళినాం. అసలు మేము ఈ ట్రిప్ వెళ్ళడానికి చాలా ఆలోచించినాం, ఎందుకంటే మై పాప చిన్నదని, అండ్ ఇక్కడ ఇంకా ఎండలకి చాలా భయపడ్డాం. అలాంటిది మై పాప మాకు చాలా సపోర్ట్ చేసింది. అండ్ షిరిడీకి వెళ్తే మాత్రం ఇవన్నీ టెంపుల్స్ చూడడానికి ఖచ్చితంగా కొంచెం టైం తీసుకొని వెళ్ళండి. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి కానీ మేము మాకు టైం లేకుండే మేము చూడడానికి. అండ్ ఒక్కటి చెప్పేది ఏంటంటే సమ్మర్లో మాత్రం ఎలాంటి ట్రిప్స్ పెట్టుకోవద్దు పిల్లలతోని. నార్మల్గా మనమే అక్కడ అన్నీ తిరిగి తిరిగి అలసిపోతాం. అలాంటిది వాళ్ళు ఏం తినకుండా వాళ్ళను కూడా మనం ఇబ్బంది పెట్టడం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కంప్లీట్గా ఆమె త్రీ డేస్ మేము ఉన్న త్రీ డేస్ కూడా మాకు ఫుడ్ లేకుండే, కంప్లీట్గా పాలతోనే ఉండిపోయింది. ఇలాంటి ఏమన్నా ట్రైన్లలో స్నాక్స్ లేకుంటే అక్కడ ఏమన్నా స్నాక్స్ ఇస్తే తప్పితే ఏ రోజు కూడా ఆమెకు రైస్ అనేది లేకుండే.
ఇంకా నైట్ అయిపోయింది. వాళ్ళ నాన్నని పిలిచి నేను డ్యాన్స్ చేస్తున్నా చూడు అంటుంది మా పాప. మనం ఎంత చిన్న ట్రిప్ వెళ్ళినా సరే ఒకరిద్దరం కాకుండా ఫ్యామిలీతో కలిసి వెళ్తేనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మేమైతే ఇప్పుడు ఇలానే పెద్ద ఫ్యామిలీతో వెళ్తాం. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. Bye.